హాయ్ అండి, welcome to my channel Hemarani official. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అయితే నేను ఇవాళ మటన్ కర్రీ అయితే చేయబోతున్నాను అండి. ఈ రెసిపీని అయితే చూసి అందరూ ట్రై చేయండి. ఫస్ట్ అయితే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ లైక్ చేయండి అండి ప్లీజ్. ఎవ్వరూ లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి ప్లీజ్. అయితే నేను మటన్ కర్రీ కోసం మటన్ అనేది కేజీకి తక్కువ కొంచెం తీసుకున్నానండి. కేజీకి తక్కువ కొంచెం ఈ మటన్ అనేది. అయితే ఈ మటన్ని ఈజీగా ఏ విధంగా ఒక 30 to 20 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. మటన్లో ఫస్ట్ అయితే కారం వేసుకున్నానండి. 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అంటే పచ్చి కారం, మసాలా కారం కాదు, పచ్చి కారమే 3 టేబుల్ స్పూన్ వేసుకున్నా. మటన్ని మంచిగా కడుక్కొని తర్వాత కారం, తర్వాత పసుపు వేసుకున్నా. పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మోస్ట్ మనం దంచుకుంది వేసుకుంటేనే ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. కొన్నది అంత టేస్ట్ అయితే రాదు. మీరైతే కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసుకుంది ప్రిఫర్ చేయండి. అది మొత్తం మ్యారినేట్ చేయాలి అండి. చేసి ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఈజీగా అయిపోతుంది, అంత పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. ప్లీజ్ ట్రై చేయండి. చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి మన ఛానల్కి. కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళని సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. మటన్ అయితే ఒక 10 నిమిషాలు పక్కా పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కలిపేసుకొని ఓ 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్రాసెస్ ఏందో చూపిస్తా. నేను సాల్ట్ కూడా వేసుకోలేదండి, సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఓ 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం వేసుకున్నా సరిపోద్ది. కొంచెం కర్రీ అయిన తర్వాత అప్పుడు మనకి ఎంత సాల్ట్ పడితే అంత వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ను వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే కుక్కర్లో మటన్ ఉడుకుతుంది కాబట్టి. ఆయిల్ వేసేసుకోవాలి. నేను పల్లి నూనె అయితే తీసుకున్నానండి.
నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. తర్వాత ఇందులో ఇప్పుడు సాజీరా, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. నేను లేదు అయితే నేను స్కిప్ చేశానండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఆనియన్ అనేది మంచిగా మగ్గిపోయి ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి, ఈజీ, ఎవరైనా చేసేయచ్చు. ఇంకా బ్యాచిలర్స్కి కూడా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మొత్తం మాడిపోవద్దు, కొంచెం బ్రౌన్ కలర్ అయితే రావాలి. ప్లీజ్ అండి, ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. మన ఛానల్ సబ్ చేసుకోకపోతే సబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తేనే కదా అండి ఛానల్ని ఇంకొకరు చూస్తారు. ఈ విధంగా లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ అయితే వేసేయాలి. సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఎక్కువ అవసరం ఏమి ఉండదు. ఒక ధనియా పౌడర్, గరం మసాలా, మీట్ మసాలా అంతే. ఈ మూడు ఇంగ్రీడియంట్సే దీనికి మసాలాలు అండి, అంతకుమించి ఏం అవసరం లేదు. మంచిగా ఇప్పుడు కలిపేసుకొని ఒక 4-5 మినిట్స్ అలానే మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాం. మంచిగా మగ్గించుకొని ఆ వాటర్ వచ్చి ఆ వాటర్లో మొత్తం ఆ మటన్ అనేది ఉడికిపోవాలి. మంచిగా మటన్ ఈ మాదిరి ఉడికిపోయిన తర్వాత ఇందులో 2 టమాటాలు, మీడియం సైజు 2 టమాటాలు, తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని మంచిగా మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడు ఈ పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ అనేది మటన్కి పడుతుంది. అదేవిధంగా టమాటాలు కూడా ఉడికిపోతాయండి.
మనమైతే వాటర్ అయితే యాడ్ చేయలేదు, మటన్లో నుంచి వచ్చిన వాటరే ఉంది అండి. మంచిగా ఉడికించాలి. తర్వాత ఇందులోనే 2 are 3 చిన్న గ్లాసెస్ ఉంటాయి కదండి, చిన్న గ్లాస్ వాటర్ అనేది మూడు గ్లాసుల వాటర్ వేస్తే సరిపోతుంది. వేసి కుక్కర్ విజిల్ని ఒక 5 విజిల్ వచ్చేదాకా పెట్టుకోవాలి. అంతే అండి, ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో గరం మసాలా, ధనియా పౌడర్, మీట్ మసాలా వేస్తే మన మటన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ప్లీజ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్తున్నాను కాదు కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ సూపర్ వస్తుంది. అంతేనండి, మన మటన్ రెడీ. బాయ్. మరి మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. బాయ్.